No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన ఒక పదకొండు కోడి పిల్లలను మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవి మంచి క్వాలిటీ అండి. టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందిన రెచ్చివాటం కలిగిన కోడి పిల్లలండి. ఇవి మొత్తం పదకొండు పిల్లలు ఉన్నట్టుగా బ్రదర్ మనకు చెప్తున్నారండి. ఒక్కో పిల్ల కాస్ట్ బ్రదర్ పన్నెండు వందలుగా చెప్తున్నారండి. ఇవి టోటల్ పదకొండు పిల్లలండి. ఒక్కో పిల్ల కాస్ట్ బ్రదర్ పన్నెండు వందలుగా చెప్తున్నారండి, ఈచ్ వన్ కాస్ట్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామన్నారండి. ఆయన పేరు శివ గారండి. అడ్రస్ వచ్చేసి నూజివీడు, నూజివీడు దగ్గర సీతారాంపురం అండి. బ్రదర్ ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తామన్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే బ్రదర్ ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ చేయలేనని క్లియర్గా మనకు తెలియజేశారండి. కావలసిన వాళ్ళే బ్రదర్ నెంబర్ నేను టైటిల్ అండ్ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. కావలసిన వాళ్ళు చూసి నచ్చి దగ్గరకు వెళ్ళి మరీ తీసుకోవచ్చు అని చెప్పారండి. చూసి కావాల్సిన వాళ్ళు ఫామ్కి వచ్చి చూసి నచ్చితేనే తీసుకోమని బ్రదర్ మనకు క్లియర్గా తెలియజేశారండి. ఇవి మొత్తం పన్నెండు కోడి పిల్లలు ఉన్నాయి. ఒక్కో పిల్ల కాస్ట్ బ్రదర్ పన్నెండు వందలుగా తెలియజేశారండి. ఈచ్ వన్ కాస్ట్ కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి బ్రదరు. ఆయన అడ్రస్, ఆయన పేరు శివ గారండి. అడ్రస్ నూజివీడు అండి. నూజివీడు దగ్గర సీతారాంపురం అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే ఆయన నెంబర్ టైటిల్ అండ్ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి దగ్గరకు వెళ్ళి తీసుకోవచ్చండి. బ్రదర్ గారు కోడి పిల్లలు కంటిన్యూగా మన ఛానల్ స్టార్టింగ్ నుంచి పెడుతున్నామండి. అప్పటి నుంచి సేల్ అవుతున్నాయని కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. కావున ఈ పదకొండు పిల్లలు ఎవరికైనా నచ్చి కావాల్సిన వాళ్ళు దగ్గరకు వెళ్ళి చూసి తీసుకోవచ్చండి. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి చెందిన రెచ్చివాటం కలిగిన కోడి పిల్లలుగా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఆసక్తి కలిగిన వారు ఎవరైనా బ్రదర్ నెంబర్ నేను టైటిల్ అండ్ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. ఆయన పేరు శివ గారండి. అడ్రస్ నూజివీడు అండి. నూజివీడు దగ్గర సీతారాంపురం అండి. బ్రదర్ అయితే నేను ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ చేయలేనని చెప్పారండి. కావాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి నచ్చి తీసుకోవచ్చండి. Okay friends, bye friends, thank you friends.